చిన్న మస్తా. చిన్న మస్తా అంటే తల తెగిపోయిన ఆమె. తరచుగా చిన్న మస్తా అని ఉచ్చరిస్తారు మరియు చిన్న మస్తిక మరియు ప్రచండ చండిక అని కూడా పిలుస్తారు. మరియు జోగానీమ భారతదేశంలోని పశ్చిమ రాష్ట్రంలో ఒక హిందూ దేవత దేవి. ఆమె మహావిద్యల్లో ఒకరు. తంత్రం యొక్క రహస్య సాంప్రదాయం నుండి పది మంది దేవతలు మరియు హిందూ మాతృదేవత అయిన మహాదేవి యొక్క భయంకరమైన అంశం స్వీయ శిరచ్ఛేదం పొందిన నగ్న దేవత. సాధారణంగా ఒక దివ్య కాపులేటింగ్ జంటపై నిలబడి లేదా కూర్చొని ఉంటుంది. ఒక చేతిలో రక్తం, ఒక చేతిలో ఏముంటుంది? కత్తిరించబడిన తన తలను మరియు మరొక చేతిలో స్కిమిటార్ను పట్టుకొని ఉంటుంది. రక్తం కారుతున్న ఆమె మెడ నుండి మూడు జట్ల రక్తం చిమ్మింది మరియు ఆమె తెగిపడిన తల మరియు ఇద్దరు పరిచారకులు తాగుతున్నారు. చిన్నమస్త వైరుధ్యాల దేవత. ఆమె దేవి యొక్క రెండు కోణాలను సూచిస్తుంది: ప్రాణదాత మరియు ప్రాణం తీసుకునే వ్యక్తి. ఆమె లైంగిక స్వీయ నియంత్రణకు చిహ్నంగా మరియు వ్యాఖ్యానాన్ని బట్టి లైంగిక శక్తి యొక్క స్వరూపురాలుగా పరిగణించబడుతోంది. ఆమె మరణం తాత్కాలికత మరియు విధ్వంసం, అలాగే జీవితం, అమరత్వం మరియు వినోదాన్ని సూచిస్తుంది. దేవత ఆధ్యాత్మిక స్వీయ సాక్షాత్కారాన్ని మరియు కుండలిని మేల్కొలుపును తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక శక్తి చిన్నమస్తా యొక్క పురాణాలు ఆమె స్వీయ త్యాగాన్ని నొక్కి చెబుతున్నాయి. కొన్నిసార్లు తల్లి మూలకంతో లైంగిక ఆధిపత్యం మరియు స్వీయ విధ్వంసక కోపం. హిందూ మతం యొక్క దేవత కేంద్రీకృత సాంప్రదాయమైన శక్తి మతంలోని కలికుల విభాగంలో చిన్నమస్తాను పూజిస్తారు. చిన్నమస్తా మహావిద్యలలో ఒకరిగా ప్రోత్సాహాన్ని పొందుతున్నప్పటికీ ఆమెకు అంకితమైన దేవాలయాలు నేపాల్ మరియు తూర్పు భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తాయి మరియు ఆమె బహిరంగ పూజలు చాలా అరుదు. అయినప్పటికీ ఆమె ఒక ముఖ్యమైన తాంత్రిక దేవత. నిగూఢ తాంత్రిక అభ్యాసకులలో బాగా ప్రసిద్ధి చెందింది మరియు పూజించబడుతోంది. చిన్నమస్తా చిన్నముండాతో దగ్గర సంబంధం కలిగి ఉంది. టిబెటన్ బౌద్ధ దేవత వజ్రయోగిని యొక్క తెగిపోయిన తల రూపం హిందూ చిన్నమస్తా తాంత్రిక మరియు టిబెటన్ బౌద్ధ మతంలో ఒక ముఖ్యమైన దేవతగా కనిపిస్తుంది. ఇక్కడ ఆమెను చిన్నముండ అంటే కత్తిరించిన తలతో లేదా త్రికయ వజ్రయోగిని అంటే మూడు శరీరాల యోగిని అని పిలుస్తారు.
చిన్నముండ అనేది వజ్రయోగిని దేవత లేదా వజ్ర వారాహి వజ్రయోగిని యొక్క క్రూరమైన రూపం. ఈ కత్తిరించబడిన తల రూపం అన్నమాట. ఆమె చిన్నమస్తా వలె చిత్రీకరించబడింది. బౌద్ధ గ్రంథాలు బౌద్ధ చిన్నముండా పుట్టికను వివరిస్తాయి. ఒక కథ కృష్ణాచార్య శిష్యులు ఇద్దరు మహాసిద్ధి అంటే గొప్ప పరిపూర్ణులు సోదరీమణులు మేఖల మరియు కనకల వారి తలలను కత్తిరించి వారి గురువుకు సమర్పించి ఆపై నృత్యం చేసినట్టు చెబుతుంది. వజ్రయోగిని దేవత కూడా ఈ రూపంలో కనిపించి వారితో కలిసి నృత్యం చేసింది. మహాసిద్ధి యువరాణి లక్ష్మీంకర రాజు నుండి శిక్షగా తన తలను నరికి దానితో నగరంలో ఎలా తిరుగుతుందో మరొక కథ గుర్తు చేస్తుంది. ఇక్కడ పౌరులు ఆమెను చిన్నముండ వజ్రవారాహి అని కీర్తించారు. లైంగిక కోరికకు సంబంధించిన చిన్నమస్తాకు రెండు విరుద్ధమైనటువంటి వివరణలు ఉన్నాయి. కామదేవ అక్షరాల లైంగిక కోరిక మరియు రతి లైంగిక సంభోగం. జంటపై నిలబడి ఉన్న చిన్నమస్తా యొక్క చిత్రం లైంగిక కోరికపై వ్యక్తి యొక్క నియంత్రణకు చిహ్నంగా కొందరు పండితులు వ్యాఖ్యానించగా మరికొందరు దేవతని అర్థం చేసుకుంటారు. లైంగిక శక్తి యొక్క స్వరూపం. ఆమె పేర్లు యోగిని మరియు మదనతుర. కామపై నియంత్రణ ఉన్నవారు అనగా లైంగిక శక్తిపై ఆమె యోగ నియంత్రణను తెలియజేస్తాయి. ప్రేమ దైవ జంటను తొక్కే ఆమె విజయవంతమైన వైఖరి కోరిక మరియు సంసారం అంటే జననం, మరణం మరియు పునర్జన్మ చక్రంపై విజయాన్ని సూచిస్తుంది. ఆమె రసిక జంటను లొంగదీసుకోవడం ఆమె ఆరాధన వలన లైంగిక కోరిక మరియు ఇంద్రియాలు యొక్క ఇతర ప్రేరణపై నియంత్రణ లభిస్తుందని సూచిస్తుంది. దీని పాలక దేవుడు ఇంద్రుడు ఆమెతో సంబంధం కలిగి ఉంటుంది. అణచివేయని పద్ధతిలో కామదేవ రతిపై చిన్నమస్తా కూర్చున్నట్టు చిత్రీకరించబడిన చిత్రాలు ఈ జంట దేవతకు లైంగిక శక్తిని ఇస్తున్నట్లు సూచిస్తాయి. శివుడు చిన్నమస్తాతో సంభోగంలో చిత్రీకరించబడిన చిత్రాలు ఈ వివరణతో ముడిపడి ఉన్నాయి. కామేశ్వరి అంటే కోరికల దేవత మరియు రతిరాగ వివృద్ధిని రతి రాజ్యంలో నిమగ్నమై ఉన్నవారు. సంయోగం లేదా లైంగిక కోరిక వంటి చిన్నమస్తా పేర్లు మరియు ఆమెలో కామదేవ మరియు కృష్ణుల యొక్క సాధారణ విత్తన అక్షరమైన క్లీం కనిపించటం మంత్రం ఈ వివరణకు మద్దతు ఇస్తుంది. ఆమె లోలింగ్ నాలుక అంటే లైంగిక ఆకలిని కూడా సూచిస్తుంది.
చిన్నమస్తా యొక్క ఐకానోగ్రఫీలో అలాగే ఆమె యంత్రంలో కనిపించే విలోమ త్రిభుజం యోని, గర్భం మరియు స్త్రీలింగాన్ని సూచిస్తుంది. దేవత తరచుగా నాభిలోని విలోమ త్రిభుజం మధ్యలో దృశ్యమానంగా ఉండాలని సూచించబడుతుంది. ఇది మూడు గుణాలు మరియు మూడు శక్తులు. ఇచ్ఛ అంటే will power, క్రియ అంటే చర్య మరియు జ్ఞాన అంటే వివేకం కూడా సూచిస్తుంది. దేవతను యోని ముద్ర లేదా యోనిగమ్య అని పిలుస్తారు. యోని ద్వారా చేరుకోవచ్చు. హిమాచల్ ప్రదేశ్లోని చిన్పూర్ని అంటే ఒకరు కోరిక తీర్చే ఆమె చిన్నామస్తిక దేవాలయం శక్తిపీఠాలలో ఒకటి. అత్యంత పవిత్రమైన దేవత ఆలయాలుగా పరిగణించబడుతుంది. మరియు ఇక్కడ సతీదేవత నుదుటి అంటే మస్తక పడింది. ఇక్కడ చిన్నమస్తాను కత్తిరించబడిన తల ఉన్నవాడు మరియు నుదుటివాడు అని అర్థం. మధ్య చిహ్నం పిండి దేవి యొక్క నైరూప్య రూపం. గృహస్థులు దేవతని దుర్గాదేవి రూపంగా పూజిస్తే సన్యాసి సాధువులు ఆమెను తాంత్రిక తెగిన తల కలిగిన దేవతగా సూచిస్తారు. చిన్నమస్తా దేవాలయం చింతపూర్ని మరొక ముఖ్యమైన పుణ్యక్షేత్రం జార్ఖండ్లోని రాజప్ప సమీపంలోని చిన్నమస్తా ఆలయం. ఇక్కడ అష్టధాతు ఎనిమిది లోహ మిశ్రమం కవచ కవర్తో కప్పబడిన సహజ శిల దేవతగా పూజించబడుతుంది. పద్దెనిమిదవ శతాబ్దం నాటికి చిన్నమస్తా కేంద్రం బాగా స్థిరపడినప్పటికీ పురాతన కాలం నుండి ఈ ప్రదేశం గిరిజనుల్లో ప్రసిద్ధి ప్రసిద్ధ ప్రార్థనా స్థలం. దేవతకు ఖీర్ మరియు జంతు బలి అర్పిస్తారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి సమీపంలోని రామ్నగర్లోని దుర్గా టెంపుల్లో కాంప్లెక్స్లో చిన్నమస్తాకు అంకితం చేయబడిన ఒక మందిరాన్ని తాంత్రిక సాధు నిర్మించారు. ఇక్కడ తాంత్రికులు శవాలను ఉపయోగించి ఆమెను పూజిస్తారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో చైత్ర నవరాత్రుల సమయంలో సంవత్సరానికి మూడు రోజులు మాత్రమే తెరిచి ఉండే దేవత మందిరం ఉంది. ఆమె మందిరాలు ఇతర మహావిద్యలతో పాటుగా కామాఖ్య టెంపుల్ కాంప్లెక్స్ అస్సాం మరియు బస్కినాథ్ టెంపుల్ కాంప్లెక్స్ జార్ఖండ్లో ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లోని బిష్ణుపూర్లో చిన్నమస్తా దేవాలయం ఉంది. ఒడిశాలో ప్రసిద్ధ దేవత అయిన మణికేశ్వరి దేవత తరచుగా చిన్నమస్తాతో గుర్తించబడుతుంది. నేపాల్లోని కాఠ్మండ్ లోయలో కూడా చిన్నమస్తా యొక్క ప మందిరాలు ఉన్నాయి, కనిపిస్తాయి.
చెంగు నారాయణ ఆలయంలో ఒక మందిరంలో పదమూడవ శతాబ్దపు చిన్నమస్తా చిహ్నం ఉంది. నేపాలీ మాసం బైశాఖ్లో దేవత గౌరవార్థం రథోత్సవం జరుగుతుంది. ఆలయ సమీపంలోని పొలాల్లో చిన్నమస్తాకు చిన్న మందిరం ఉంది. పదిహేడు వందల ముప్పై రెండులో నిర్మించిన పటాన్లోని దేవాలయంలో వివిధ భంగిమల్లో ఆమె చిత్రాలు ఉన్నాయి మరియు చురుకైన ఆరాధనను ఆనందిస్తుంది. చిన్నమస్తా మంత్రం: శ్రీం హ్రీం క్లీం ఐం వజ్రవైరోచనియై హూం హూం ఫట్ స్వాహ. చిన్నమస్తా మంత్రం ఇంకోసారి చెప్తున్నాను. శ్రీం హ్రీం క్లీం ఐం వజ్రవైరోచనియై హూం హూం ఫట్ స్వాహ. ఇప్పుడు శ్రీ చిన్నమస్తా మాత గాయత్రి. వైరోచనియై చ విద్మహే చిన్నమస్తాయై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీ చిన్నమస్తా క్షేత్రపాలకుడు కబంధ భైరవుడు. ఓం శ్రీం హ్రాం హౌం క్లీం ఐం కబంధ భైరవాయ హూం ఫట్ స్వాహ. కర్షణబంధాయ చిన్నమస్తాయ వజ్రప్రదాతాయ కబంధ భైరవాయ స్వాహ. గ్రహము రాహు. ఓం క్రీం క్రీం హూం హూం టం టం కధారిణే రాహవే రం ప్రీం శ్రీం బై స్వాహ.